వ్యతిరేకంగా పోరాటం చేసింది అప్పుడు సమాజంలో మహిళలు చదువుకోవడం అనేది నేరం తప్పు సమాజంతో పోరాటం చేసి సమానత్వం రావాలంటే పురుషతో సమానంగా మహిళలు అభివృద్ధి చెందాలంటే విద్య ద్వారానే సాధ్యమవుతుంది కాబట్టి ఆమె యొక్క ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని మరొకసారి కోరుకుంటూ సీనియర్ లెక్చరర్ రిజ్వా నెక్స్ట్ జనరల్ కెమిస్ట్రీ మేడం మీ శిల్ప మేడం గారిని సన్మానం అందుకో సమ్ నెక్స్ట్ ఇంగ్లీష్ మేడం రా

నెక్స్ట్ యూడిసి మేడం విజయలక్ష్మి మేడం గారిని సన్మానం అందుకు తప్పండి వాట మేడం సావిత్రిబాయి పులే గారి జయంతి సందర్భంగా నన్ను ఇక్కడికి జూనియర్ కళాశాలకి ఆహ్వానించిన ఇక్కడున్న ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను జయంతి సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఈరోజు దేశమంతా ఉపాధ్యాయుల దినోత్సవం జరిపించుకోవాలి ఇది ఈరోజు నుంచి ఒక గవర్నమెంట్ ప్రకటనగా ఈరోజు మనకు ప్రకటించింది కాబట్టి మరి ఈ రోజు నుంచి మరొక్కసారి మనం టీచర్స్ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను ఎందుకనంటే ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసారు మహిళల పట్ల మరి అలాగే ఈరోజు కూడా ఒక మహిళను మన దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలి ఉన్నత స్థాయికి వెళ్ళాలి ఏ మహిళ కూడా ఇంటి ఇంట్లో వంటిలు కుందేలా ఉండకూడదు అని చెప్పేసి మహిళలు చదువుకుంటేనే రేపు రానున్న రోజుల్లో భవిష్యత్తులో ఒక మహిళ ఏదైనా సాధించగలుగుతుందనే నమ్మకంతో ఆమె సావిత్రై పులే పులే గారు ఒక జ్యోతిరావు పులే గారి ఒక భార్యగా మాత్రమే మనకు తెలుసు గత కొన్ని సంవత్సరాల వరకు ఎందుకంటే జ్యోతిరావు పులే గారు ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారు అట్టడుగు వర్ణాలు ఉన్న ఈ బలహీన వర్గాల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసారు దాని తర్వాత తను కూడా ఒక ఉక్కు మహిళగా మన కోసం ముందుకొచ్చి ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలనే ఒక దాంతో ఒక సంకల్పంతో ముందుకొచ్చింది కాబట్టి మరి అలాగే మనందరం కూడా అలాంటి ఒక మంచి మంచి వ్యక్తుల మన కోసం ఒక సంకల్పం ఒక పిరికిలి బిగించి మన కోసం ముందుకొచ్చిన వాళ్ళందరి కోసం మనం చదువుకొని ముందుకు రావాలి ఈ ప్రపంచ స్థాయిలో మనం ఉండాలి గొప్పగా ఎదగాలని చెప్పేసి సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను ఎందుకనంటే మీరందరు ఈ రోజు ఇక్కడ కూర్చొని ఈ రోజు చదువుకుంటున్నారు రేపు పొద్దుగా రానున్న రోజుల్లో మీరు ఇదే కాలేజ్ కి ఒక చీఫ్ గెస్ట్ గా రావాలి ఒక గొప్ప స్థాయిలో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకనంటే గతంలో వాణి కాలేజ్ లో చదువుకున్న చాలా మంది గొప్ప గాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు అందులో దాంతో పాటు ఈ కాలేజ్ లో కూడా మీరు అందరూ చదువుకొని రేపు రానున్న భవిష్యత్తులో మీరు అంత గొప్ప స్థాయిలో ఉండాలి ప్రపంచ స్థాయిలో మీ అందరినీ చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఒక మహిళ మనందరి కోసం ఒక మహిళల కోసం ఎంతగానో ఆలోచించిందో అదే విధంగా చాలా మంది కూడా మన అమ్మ నాన్నలు కూడా మన మీద ఎంతగానో నమ్మకం పెట్టుకొని మనల్ని ఈ రోజు ఇలా చదివించడం వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా వాళ్ళకి ఎన్ని బాధలున్నా మనల్ని చదివించడానికి ఎప్పుడు ఇలాంటి టీచర్స్ కోసం మనం ఎప్పుడు ముందుండాలి మనం చదువులో ఖచ్చితంగా మన భవిష్యత్తులో ముందుకెళ్లాలని చెప్పేసి ఎందుకనంటే ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒక్కసారి నేను చెప్పాల్సింది ఏంటంటే చాలా మంది ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు దయచేసి ఫోన్కి అడిక్ట్ అవ్వద్దు ఎవరు కూడా ఫోన్లో మంచి మాత్రమే చూడండి చెడును ఎవరు ఎంకరేజ్ చేయొద్దు అని ఈ సందర్భంగా నేను ఒక తల్లిగా మీ అందరికీ నేను చెప్తున్నాను నేను ఇక్కడికి మున్సిపల్ గా కాదు ఒక తల్లిగా మీ అందరికీ నేను చెప్తున్నాను కాబట్టి నాకు కూడా బీటెక్ చదువుకునే కొడుకున్నాడు ఇంటర్మీడియట్ చదువుకునే కొడుకున్నాడు కాబట్టి సో మీ ఏజ్ పిల్లలే నాకు కూడా ఉన్నారు కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా మీరందరూ రేపు భవిష్యత్తు మాత్రమే ఆలోచించండి చాలామంది అబ్బాయిలకి ఎట్లుంటుంది అంటే అమ్మాయిలే చదువులో ముందుంటారని చెప్పేసి ఉంటుంది అఫ్కోర్స్ మనం ముందే ఉండాలి ప్రతి దాంట్లో ఉండాలి చదివే కాదు ప్రతి దాంట్లో మనం ముందు ఉండాలి అందరినీ డామినేట్ చేస్తూ మనం వెళ్ళాల్సిందే ఎందుకనంటే రేపు పొద్దున్న మహిళ స్త్రీ శక్తి ఖచ్చితంగా చాలా ఈ సృష్టికి శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి అలాంటి ఈ రోజు మనం గొప్ప మహిళగా ఈ రోజు నేను చూడండి నేను ఇవాళ మున్సిపల్ గా నేను వరకు ఉన్నానంటే దానికి కారణం మన చదువు మన తెలివితేటలు ప్రతి ఒక్కటి మనని ముందుకు నడిపిస్తాయి అలాగే మీరందరూ మీ భవిష్యత్తులో ఈ కన్న తల్లిదండ్రుల కోసం ఈ భూమి మీద ఈ భూమి కోసం మనందరం ఏం చేయాలి అని అనుకుంటున్నాం ఎవరు కూడా దయచేసి ఫోన్లలో కావచ్చు ఇంకెవరో మభ్యపెడతారు కొంతమంది ఏదో లవ్ జిహాద్ అని చాలా అవి కూడా కొంచెం ఉంటాయి దయచేసి అది కూడా మనందరం భారతీయులమే కాబట్టి అది కూడా అందరూ అర్థం చేసుకొని ఎవరు కూడా కొంచెం అవన్నిటికి పడకుండా దయచేసి మీరందరూ మా మహిళలు అనుకొని మా పిల్లలు అనుకొని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది అట్లాగే మా టీచర్స్కి అలాగే మా ఫ్యాకల్టీ మొత్తానికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తాను మరొక్కసారి ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటున్నందుకు అలాగే సావిత్రి పులే పులే గారిని భారతదేశంలో ఒక తొలి మహిళగా